ఇవ్వదలిస్తే పీఠం యొక్క అభివృద్ధికి ఇవ్వండి. గోశాల ఉంది, గోవులకు ఇవ్వండి. నిత్యం భక్తులకు అన్నమో పులుసో చారో కాసిపోస్తాం, అన్నంకి ఇవ్వండి. అమ్మకు రోజు 2 పూటల కుంకుమార్చలు, హోమములు అన్నీ చేస్తుంటారు, అవి వాటికి ఇవ్వండి. గురువుగారు ఎన్నో ఉత్సవాలు చేపిస్తారు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. రేపు శ్యామల నవరాత్రులు నిర్వహించబోతున్నారు, వాటికి ఇవ్వండి. గుడి ఇంకా రేకుల గుడిసెతోనే ఉంది, ఇంకా మంచి గుడి కట్టేది ఉంది, దేవాలయంకి ఇవ్వండి. ఎస్పెషల్లీ గురువు గారితోనే మాట్లాడడానికి ఇవ్వాలనుకుంటే ఇవ్వద్దు అని ఇట్లా చేతులు ఎత్తి దండం పెట్టాలి. క్లియర్ టైటిల్ అంటే నన్ను ఎక్స్పోజ్ చెయ్యొద్దు, నన్ను ఎప్పుడే కానీ ప్రమోట్ చేయొద్దు. నేను 14 సంవత్సరాల నుంచి ఇదే చెప్పుకుంటూ వస్తున్నా. నన్ను ఉద్దేశించి ఏం చేయొద్దు దయచేసి. గురువుగారు ఇది చేస్తారు అనొద్దు. అంటే నాతోనేదో సత్యం లేదు, నాతోనో మహిమ లేదు, నాతో.